డీఎస్సీ ప్రిపేర్ అయ్యే మిత్రులకు నమస్కారం. మా అమ్మ చేసే రోజువారి కార్యక్రమాలు నా డిఎస్సిలో 4 ఉద్యోగాలు సాధించడానికి ప్రేరణ ఏ విధంగా అయ్యాయో వీడియోలో చక్కగా వివరించడం జరిగింది. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. లైక్ చేయడం వలన ఈ వీడియో ఇంకా చాలామంది మీలాంటి వారికి చేరుతుంది. మా అమ్మ 4 గంటలకు లేస్తుంది. మాకు ఒక 10 ఎనుములు ఉన్నాయి. ఆ 10 ఎనుములు పేడకాలు తీసి 4 గంటల నుండి వాటికి నీళ్లు తాపుకొని పాలు పిండుకునే కొద్దీ 7 అవుతుంది. 7 గంటలకు రెడీ అయ్యి మధ్యాహ్నం వరకు కూలి పనికి వెళ్తుంది. మధ్యాహ్నం కూలి పని వెళ్ళిన తర్వాత భోజనం చేసుకొని గొర్రె పెంటికలు అంటే గొర్రెలు, మాకు గొర్రెలు ఉన్నాయి. ఒక గొర్రెలు కూడా అక్కడ ఉన్న పెంట, గొర్రెల పెంటను ఊడ్చేసి, అంటే రేపు మర గొర్రెలు బాగా పడుకోవాలి కాబట్టి ఆ గొర్రెల పెంట ఊడ్చేస్తుందంటే మధ్యాహ్నం అంతా ఆ విధంగా కంప్లీట్ అయిపోతుంది. తర్వాత మళ్ళీ సాయంత్రం అయ్యే కొద్దీ పాలు పిండుకొని పాలు పోసి వచ్చిన తర్వాత గడ్డికి పోతుందండి. గడ్డికి పోయకొచ్చేది 7 అవుతుంది. రాత్రి 6, 7 వరకు అవుతుంది. 7 గంటలకల్లా మళ్ళా దాంట్లకు అక్కడ ఉన్న పేడకాలు తీసుకొని వాటిని ఎనుములు కట్టేసుకొని దూడలు కట్టేసుకొని ఈ విధంగా తర్వాత దానికి మేపు వేసుకొని నీళ్లు తాపుకొని ఈ విధంగా చేసే కొద్దీ మొత్తము 8, 9 అవుతుంది. ఈ విధంగా కంటిన్యూ ఒక్కరోజు కాదండి, నేను పుట్టినప్పటి నుండి నాకు ఉద్యోగం వచ్చినంత వరకు ఈ విధంగా చేస్తూనే ఉన్నది. మా అమ్మ ఖచ్చితంగా ప్రతిరోజు అదే టైంకి లేస్తుంది, ప్రతిరోజు అదే కార్యక్రమాలు కొనసాగిస్తుంది. కానీ నేను ఎందుకు డీఎస్సీ సాధించలేను? మా అమ్మ కష్టపడుతుంది అదే ప్రణాళికతో, ఓ కమిట్మెంట్తో, కసితో ప్రతిరోజు. ఈరోజు పండగనిలే, ఈరోజు ఏదైనా పండగని లేకుంటే ఏదైనా కార్యక్రమాలు, పెళ్లి రోజు కార్యక్రమాలని ఏదైనా కానీ, పెళ్ళిళ్ళు జరిగినా కానీ, ఎక్కడైనా ఊర్లో పెళ్ళిళ్ళు జరిగినా ఏమున్నా కానీ ప్రతిరోజు ప్రణాళిక మాత్రం కేటాయిస్తూ ప్రతిరోజు అదే పని చేస్తుంది. ఎందుకంటే ఒక్కరోజు పని చేయకుండా కానీ అన్నీ ఆగిపోతాయి. మనం ఎందుకు చేయలేకున్నాం? ఈరోజు పండగలే, ఈరోజు ఆదివారంలే, చికెన్ మటన్ చేసుకొని బాగా తిని పడుకుందాం, లేదా ఇదే ఈరోజు పండగలే, ఈరోజు రెస్ట్ తీసుకుందాం, లేకుంటే చుట్టాల వాడిది పెళ్ళిలే, చుట్టాల పెళ్ళికి పోయి అక్కడ కొద్దిసేపు స్పెండ్ చేస్తామని ఆలోచన పడకండి. ప్రతిరోజు చేయండి. కార్యక్రమానిగా ఒకటి ఏదైనా సాధించాలంటే ప్రతిరోజు కసితో చదవాలి. ప్రతిరోజు మీరు ఆ ప్రతిరోజు చదవాలంటే మీరు టైం టేబుల్ వేసుకోండి, రోజువారీ ప్రణాళిక వేసుకోండి, వారాంత ప్రణాళిక వేసుకోండి, మంత్ వైజ్ ప్రణాళిక వేసుకోండి. మరియు ఎన్ని రోజులు రివిజన్ వస్తుంది, 3 రివిజన్లు ఉండే దగ్గర ప్లాన్ వేసుకోండి. మీకు ప్రతి నిమిషం ఇంపార్టెంటే, ప్రతి సెకండ్ ఇంపార్టెంటే, ప్రతిరోజు ఇంపార్టెంటే, ప్రతి వారం ఇంపార్టెంటే, ప్రతి నెల ఇంపార్టెంటే, ప్రతి రివిజన్ ఇంపార్టెంటే. కాబట్టి మిత్రులారా, మీరు ప్రణాళిక వేసుకొని మా అమ్మ ఏ విధంగా ప్రతిరోజు చేస్తుందో మీరు కూడా, నేను కూడా ఆ విధంగానే చేశాను. నేను 4 ఉద్యోగాలు సాధించాను. SGT, TGT, PGT, Telugu Pandit grade 2. మా అమ్మ నేను సంతోషపెడుతున్నాను ఈరోజు. మీరు కూడా మీ కుటుంబంలో చాలామంది ఉంటారు, మీ తల్లిదండ్రులు ఎంత కష్టపడుతుంటారు. వారికి మీరు ఒక గిఫ్ట్ ఇవ్వండి, వారిని సంతోషపెట్టండి, వారికి ఆనందం కలిగించే విధంగా మీరు జాబ్ సాధించారు. పక్కన వాళ్ళ గురించి ఇడిచిపెట్టండి, మీ ఇంట్లో వాళ్ళని సంతోషపెట్టండి ముందు.
కాబట్టి మిత్రులారా, మా అమ్మ ప్రణాళికతో ఏ విధంగా చేస్తుందో మనం కూడా అదే ప్రణాళిక తెస్తే మేము ఖచ్చితంగా జాబ్ సాధిస్తామండి. మనం ఖచ్చితంగా జాబ్ సాధిస్తాం. కాబట్టి మీకు కూడా మా అమ్మ ప్రణాళిక మీకు కూడా ఇన్స్పిరేషన్ కావాలని కోరుకుంటూ ఈ వీడియో తీయడం జరిగింది. కాబట్టి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.